హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కోనేం తీసుకొచ్చామండి. కొంచెం ఇగురులా పెట్టానండి, చాలా టేస్టీగా ఉంది. ఇదిగోండి చూడండి, పులుసు కాదు ఫ్రై కాదు, కొంచెం ఇగురులా పెట్టానండి, చాలా బాగుంది, చాలా టేస్టీగా వచ్చిందండి. దాని ప్రాసెస్ చూద్దామండి. ఇదిగోండి, శుభ్రంగా కడుక్కున్నాను కోనేం తీసుకొని. దానికి కావాల్సినవి 2 టమాటాలు, పచ్చిమిరపకాయలు ఒక 5-6 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇదిగోండి 2 ఉల్లిపాయలు, అల్లము, వెల్లుల్లి తీసుకొని పేస్ట్ చేసుకున్నానండి. ఇదిగోండి చింతపండు కొంచెం గ్రేవీకి. ఇదిగోండి పేస్ట్. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుందామండి. ఉల్లి పేస్ట్ అందులో వేసుకుందామండి. అల్లం, వెల్లుల్లి, ఉల్లి పేస్ట్ చేసుకుని ఇలాగా వేసుకోవాలి. సాల్ట్ వేసానండి. ఇప్పుడు టమాటాలు 2 తీసుకున్నాను కదండి, ఇగోండి కట్ చేసుకున్నాను. బాగా వేగిన తర్వాత టమాటాలు వేసుకుందాము. బాగా కలుపుకుందాం. మూత పెట్టుకుందాం, మగ్గుతాయండి టమాటాలు. కొంచెం సిమ్లో పెట్టుకుందాం. మూత తీసి చూద్దామండి, టమాటాలు మగ్గాయి. బాగా కలుపుకుందాం. టమాటాలు బాగా మగ్గాయండి.
కారం వేసుకుందామండి. 1.5 స్పూను కారం వేసానండి. వేసుకొని బాగా కలుపుకుందాం. బాగా కలుపుకొని చింతపండు మొదట చూపించాను కదండి, కొంచెం చింతపండు పులుపు తీసుకొని అందులో వేసుకుందాం. మరి ఎక్కువ పులుసులా కాకుండా కొంచెం గ్రేవీలా చేశానండి. ఇగోండి, మూత పెట్టేసుకుందామండి. మూత తీసి చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. పులుసు మరుగుతుందండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకుందామండి. చేపలకి ఎప్పుడైనా సరే ఇలా ఈ టైంలో వేసుకుంటే పచ్చిమిర్చి చాలా టేస్టీగా వస్తుందండి. తాలింపులో పచ్చిమిర్చి వేయకూడదు చేపలకి. ఇలా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర కొంచెం వేసుకుందామండి పులుసు మరిగేటప్పుడు. కొంచెం దగ్గరగా అవ్వాలండి. దగ్గరగా అయిందండి. ఇప్పుడు కోనెం ముక్కలు వేసేసుకుందామండి. ఇదిగోండి, చేప ముక్కలు వేసేసానండి. కలుపుకుందామండి. కొంచెం దగ్గర అయిన తర్వాతే చేపలు వేయాలండి. మరి పులుసులాగా చారులాగా అయితే ఈ చేప బాగోదండి, గ్రేవీలాగే బాగుంటుంది. మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దామండి.
దగ్గరకు వచ్చిందండి. ఇదిగోండి, ఇలా వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి. ప్లేట్లో తీసుకుందామండి. అయిపోయింది. ఇదిగోండి, గ్రేవీలా వచ్చింది, చాలా బాగుంది. ఫస్ట్ వేసే సాల్టేనండి, కరెక్ట్గా సరిపోయింది. ఇదిగోండి, అయిపోయినట్టేనండి. ఇలా ఒకసారి చేసి టేస్ట్ చూసి చెప్పండి. Thanks for watching.